మేము అంటే మాది పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబం అండి మాది. మేము వచ్చి 60 ఏళ్ల నుంచి ఇది వరుసగా పెడుతున్నాము. ఇదేమంటే పద్ధతి ప్రకారం ఊరికే బొమ్మలంటే బొమ్మలు కాదు, బొమ్మలంటే ఒక దేవుని రూపంగా పెడుతున్నాము. రోజు సహస్రనామాలు, లలిత సహస్రనామము అవి పెట్టి చేస్తాము. ఇది మా పూర్వకాలం నుంచి వస్తున్న పద్ధతి. ఇది ఎట్లా అంటే అట్లా పెట్టకూడదు. దేవుడికి కూడా ముందు వరుస క్రమంగా ఒక విష్ణుమూర్తి కానీ శ్రీరాముడు కానీ పెట్టి, దాని తర్వాత లైన్గా దశావతారాలు, లక్ష్మీ అన్నీ పెట్టేస్తామన్నమాట. కింద మరి ఒక కలశం పెడతామన్నమాట. ఆ కలశానికి రోజు అష్టోత్తర శతనామ పూజలు, దేవునికి నైవేద్యము అన్నీ పెడతామన్నమాట. దాన్ని ఇది మా వంశపారంపరంగా వస్తున్నాయి. ఇప్పుడు మా కొడుకు కూడా అదే అలవాటు, మా కొడుకు కూడా అదే చేస్తూనే ఉన్నారు.
ఇదివరలో ఇంటి వరకు మాత్రం చేసేవాళ్ళము. ఇప్పుడు కొద్దిగా ఎలాబరేట్ చేసేసి అందరు చూడాలని చెప్పేసి ఎగ్జిబిట్ చేస్తున్నాము. అందరంగా పూర్తి పురాతనమైన నాణాలు కూడా సేకరించినాము. అవి కూడా ప్రజలు చూడడానికని సేకరించి పెట్టినాము అనమాట.